Hello hi, this is Santoshi. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Santoshi vlogs hashtag Tulvika. ఈ రోజు నా వ్లాగ్లో స్పెషల్ ఏంటంటే new year స్పెషల్. ముందుగా అందరికీ wishing very happy new year. ఈ ఇయర్ ఎలా ఉంటుందో చెప్పనా, లాస్ట్ ఇయర్ లాగే ఉంటుంది అనమాట. పెద్దగా ఏం చేంజ్లు ఏమి అనిపించవు నాకు. లాస్ట్ ఇయర్ మొన్నే కదా అయ్యింది new year, మళ్ళీ వచ్చేసిందా అన్నట్టు. సారి కలర్స్లోని సాల్ట్ కలిపేస్తాను అనమాట. ఈసారి ఏం చేశానంటే సాల్ట్ కాకుండా ఇసుక ఉంటుంది కదా, బీచ్ అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, ఇసుకేద్దాం అని అనుకున్నాను. రీసెంట్గా బీచ్కి వెళ్ళినప్పుడు ఇసుక కూడా తెచ్చాను. సాల్ట్ కాకుండా ఈసారి ఇసుక ఇస్తున్నాను, చూడాలి ఎలా వస్తుందో. నార్మల్గా అయితే ఇసుక నేను లాస్ట్ ఇయర్ది కూడా నేను ముగ్గు నా రంగోలి ఎలా వేసానో వీడియో ఉంటుంది, మీరు ఒకసారి వీలైతే వెళ్ళి చెక్ చేయండి. ఈ ఇయర్ నేను ఎలా వేస్తానో అసలు ప్లానింగ్ లేదు. కలర్స్ కూడా నిన్నే కొంచెం అలా వెళ్ళి తెచ్చేసుకున్నాను. చూడాలి ఎలా ఉంటుందో ఎలా వస్తుందో ముగ్గు అదనమాట. లైక్ రంగోలీస్ మా స్ట్రీట్లో వేసిన రంగోలీస్ అన్ని వీడియోలు చూపిస్తాను. Stay tune for more updates.
Finally మా ఇంటి దగ్గర అయితే ముగ్గు స్టార్ట్ చేసేసాను. నేను మా ఇంటి దగ్గర ముగ్గు స్టార్ట్ చేసేటప్పటికి టైం టెన్ అయిందనమాట. మా ఇంటి దగ్గర ఒక ఫ్యూ మెంబర్స్ అడిగారు, లైక్ మా ఇంటి దగ్గర ముగ్గు పెట్టు అని. వచ్చినప్పుడు పెట్టకుండా ఉండలే. ఇంకో విషయం ఏంటంటే ముగ్గు వచ్చిస్తే ఇదే ప్రాబ్లం, ముగ్గులు వచ్చాయనుకోండి ఎవరైనా అడుగుతారు మాకు ముగ్గు పెట్టండి, మాకు ముగ్గు పెట్టండి అని. వాళ్ళ రోజు ఆ రోజు వాళ్ళకి కొంచెం స్ట్రగుల్ ఉంటుంది అనమాట. అందరి ఇంటి దగ్గర ముగ్గు పెట్టేసి మన ఇంటి దగ్గర ముగ్గు పెట్టుకోవాలంటే పేషెన్సీ లెవెల్స్ అనేవి చాలా తగ్గిపోతాయి. ఎలా అంటే ఏదో ఒకటి వేసేద్దాంలే అన్న స్టేజ్కి వచ్చేస్తాం. నేనైతే ఒక ఫోర్ హౌసెస్ దగ్గర ముగ్గు పెట్టేసి మా ఇంటి దగ్గరకు వచ్చి పెట్టుకుంటున్నాను. అఫ్కోర్స్ టెన్ అయ్యింది. నేను ఒక టైప్ ఆఫ్ రంగోలీ అనుకున్నాను. అందరూ గూగుల్స్లోని యూట్యూబ్లో ఫొటోస్ చూసి ఈ టైప్ ఆఫ్ రంగోలీ కావాలి అంటే మోస్ట్లీ అందరూ లోటసే అడిగారు. మా స్ట్రీట్లో ఒక ఫోర్ మెంబర్స్ దాకా నేను లోటస్ ఆ టైప్ ఆఫ్ జస్ట్ నేను ముగ్గేసి ఇచ్చేసాను. కలర్స్ అవన్నీ వాళ్ళే వేసుకున్నారనమాట, బాగా వేసుకున్నారు. అలా నేను కూడా లోటస్ రావాలనుకున్నాను, because నేను లాస్ట్ ఇయర్ పికాక్ తీసాను. సో ఈ ఇయర్ నేను లోటస్ తెద్దామని ఫిక్స్ అయిపోయాను. అందరూ లోటసే అడిగారు. సో మా స్ట్రీట్ మొత్తం లోటస్లతో నిండిపోయిందనమాట new year రోజు. సో ఫైనల్లీ నేనైతే లోటస్తోని ముగ్గు అనేది స్టార్ట్ చేసేసాను. ఎలా వస్తుందో అనేసి, అంటే నేను నార్మల్గా పేపర్ మీద కూడా ఒకసారి ట్రై చేయలేదు, ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ పర్వాలేదు బాగానే వచ్చింది. అండ్ ఫైనల్ లుక్ అయితే ఇది ముగ్గు. అండ్ ఇప్పుడు నేను కలర్ కాంబినేషన్ నేను లైట్ పింక్ అండ్ ఆరెంజ్ తీసుకున్నాను. అండ్ లోటస్కి ఏమో light blue and sky blue తీసుకున్నాను అనమాట. అంటే light blue and dark blue. So combination కూడా బాగుంది. ఒక ఇన్సిడెన్స్ మీకు షేర్ చేయాలి. నాకు నైట్ పెట్టిన ముగ్గు ముగ్గు కన్నా ఎర్లీ మార్నింగ్ ఆ ముగ్గు చూసుకుంటే నాకు చాలా ఇష్టం అనమాట. బాగుంటుంది, బాగా అనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ లేచి లెగ్గానే ముగ్గుకి వెళ్ళి చూసుకుంటే ఎవరో నా ముగ్గును ఫుల్గా తొక్కేశారు. మా పక్కింటి వాళ్ళ పక్కిల్లు ముగ్గు అయితే జస్ట్ ఫుల్గా త తొక్కేసి చెరిపేసి నీళ్ళేస్తారనమాట. ఎవరు ఇలా బిహేవ్ చేశారో నాకు తెలీదు. బట్ మేము నైట్ అంతా ఇష్టపడి ముగ్గేసుకున్నాం. మార్నింగ్ లేచి చూసేటప్పటికి ఇలా చేశారని చాలా బాధపడ్డాం. అండ్ ఇక్కడ నేను కలర్స్లో అయితే ఇసుక ఇసుక కలుపుతున్నాను. ఇసుక కలపడం వల్ల చాలా సాఫ్ట్గా వచ్చింది. అండ్ నేను చేసిన ఒక బిగ్ మిస్టేక్ ఏంటంటే ఇసుక నేను బీచ్కి వెళ్ళి తెచ్చుకున్నాను, అది నేను ఎండవేయలేదు. ఎండవేయకపోవడం వల్ల అది పొడి పొడిగా లేదు, కొంచెం లైట్గా తడి ఉంది. ఇదివరకు నేను సాల్ట్ కలిపేదాన్ని. సాల్ట్ కలిపినప్పుడు ఏమయ్యేదంటే ఎండకు కరిగేది. నార్మల్గా వాటర్ వేసినా కూడా సాల్ట్ కరిగిపోయేది. కాకపోతే సాల్ట్ వేసినప్పుడు కూడా బాగా వచ్చింది. అట్ the same time ఇప్పుడు నేను ఇసుక కలిపాను. ఇసుకను ఒకసారి చక్కగా జల్లించుకొని ముందు రోజే ఎండపెట్టుకోండి. జల్లించుకొని కలర్స్లో కలిపితే కలర్ అనేది షేడ్ అవ్వదన్నమాట. మనం మనం కొనేటప్పుడు ఏ కలర్ అయితే తీసుకుంటామో అదే కలర్ ఉంటుంది. ఇప్పుడు కలర్స్ దగ్గరేమో ఇసుక కలిపింది కూడా అమ్ముతున్నారు. దానికన్నా మీరు ఈ కలర్ మామూలు కలర్స్ తీసుకుని అందులో ఇసుక కలుపుతుంటే మీకు ఎక్కువ కలర్ వస్తుంది అనమాట. బాగా వేసుకోవచ్చు. అంటే పాంకుండా పొడి పొడిగా పై పైన వేయొచ్చు అనమాట. చాలా సాఫ్ట్గా జారిపోతూ ఉంటుంది ఇసుక కలపడం వల్ల. మీరు ట్రై చేయండి ఒకసారి. ఇసుకను ఒకసారి జల్లించుకొని కలర్స్లో కలుపుకొని చక్కగా వేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా వస్తుంది అనమాట రంగోలీ. సో నేను నా ఫ్రెండ్ ఇక్కడ రంగోలీ నాకు తను హెల్ప్ చేస్తుంది. సో ఇద్దరం కలిపి వేసేసాం. నా ఫైనల్ లుక్ అనమాట నా రంగోలీ. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. నా ముగ్గు నేనే పొగుడుకోవాలి, ఎందుకంటే నాకు నేను ఇష్టపడి వేసుకున్నాను. లోటస్ రావాలనుకున్నాను, అలా వచ్చింది. ఏదో మరీ అంత హెవీ కాదు కానీ నార్మల్గా అనమాట. లైక్ నేను చెప్పాను కదా, మనం కలర్ కాంబినేషన్ ఎలా తీసుకున్నామో వరి పిండితో అంటే ముగ్గు పిండితో ఫినిషింగ్ ఇస్తే ఆ ముగ్గు అనేది చాలా లుక్ వస్తుంది. సో నేను ముగ్గు పిండితో హైలైట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ నా స్ట్రీట్లో పెట్టిన ముగ్గులు అన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఫైనలీ ట్వెల్వ్ అయిపోయింది సెలబ్రేషన్స్. ట్వెల్వ్కి నా రంగోలీ అయితే కంప్లీట్ అవ్వలేదు, జస్ట్ ఇంకా సైడ్ డిజైన్స్ అవి వేయాలనేసి ఆగిపోయాను. అండ్ ట్వెల్వ్ తర్వాత అంటే ట్వెల్వ్ ట్వంటీకి అలా మేము కేక్ కట్ చేసుకున్నాం. మా స్ట్రీట్లో ఉన్న వాళ్ళందరం చాలా హ్యాపీ అనిపించింది. This is the first year మేము అందరం కలిపి కేక్ కట్ చేసుకోవడం.
అందరూ మెలకుగా ఉన్నారు, ముగ్గులు వేసుకుంటున్నారు. సో why not అనేసి కేక్ తెప్పించి అలాగా కేక్ కట్ చేసుకున్నాం అనమాట. అప్పుడు అనుకున్నాం ఎవ్రీ ఇయర్ ఇలా తెప్పించుకొని కట్ చేయించుకుంటే చాలా బాగుంటుంది కదా అని. సో ఫైనలీ న్యూ ఇయర్కి అయితే నైట్ ఇలా సెలబ్రేషన్స్ అయ్యాయన్నమాట. కొన్ని కొన్ని వీడియోస్ని క్యాప్చర్ చేసుకున్నాను. ఆల్రెడీ నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. వీలైతే తుల్వికా లుల్లు అని ఉంటుంది, అక్కడ కూడా ఫాలో చేయండి. అక్కడ మోస్ట్లీ అప్డేట్స్ అన్నీ ఇన్స్టాగ్రామ్లో ఉంటాయన్నమాట. ఎర్లీ మార్నింగ్ శివాలయంకి వెళ్ళాను. మండే పడింది కదా new year. శివాలయం కొంచెం క్రౌడ్ ఉంది. అక్కడి నుంచి మాకు దగ్గరలో కృష్ణుడు టెంపుల్ ఉంది. ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాం. ఫైనలీ వెళ్ళాను అనమాట కృష్ణుడి టెంపుల్కి. చాలా హ్యాపీగా అనిపించింది. కృష్ణుడి టెంపుల్ చాలా పీస్ఫుల్గా, ఇంకా కన్స్ట్రక్షన్ కొంచెం ఉంది, జరుగుతుంది. సో నేను నా ఫ్రెండ్ అలా టెంపుల్కి వెళ్ళాం అనమాట. new year రోజు టెంపుల్కి వెళ్ళడం ఇలాంటివన్నీ ఉంటాయి కదా సెంటిమెంట్స్. ఆ రోజు చేస్తే ప్రతిరోజు చేస్తామని అదేం అస్సలు కాదు, అలాంటివి నమ్మకండి. ఆ రోజు చేయాలనేసి అంటారు అంతే. కాకపోతే నేను ఆ రోజే ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళాను. అండ్ the next కొంచెం లేట్గానే లేచాను. ప్రతిరోజు అలా అవ్వదు కదా. కృష్ణ టెంపుల్కి నేను తులసి అండ్ తుల్విక అలా కృష్ణ టెంపుల్కి వెళ్ళాం. ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలని ఫైనలీ నాకు తెలీదు, సడన్గా శివాలయంకి వెళ్ళాం. శివాలయం నుంచి అక్కడికి నుంచి అలా వెళ్ళిపోయాం అనమాట. సడన్గా కృష్ణుడిని దర్శనం జరిగింది. సో ఫైనలీ ఇదండి నా స్మాల్ అండ్ మినీ వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.
Hello, hi, this is Santoshi. అందరికీ wishing very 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 happy new year. Year ఎలా ఉంటుందంటే లాస్ట్ ఇయర్ లాగే ఉంటుంది. సో బాగా ఎంజాయ్ చేయండి, చిల్ అవ్వండి. Stay tune full for more. Bye.